మహబూబాబాద్ జిల్లా పాత్రికేయులకు, అదేవిధంగా నా మిత్రులు శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ ఉదయం నుంచి నేను మహబూబాబాద్ డోర్నకల్ ప్రదేశాలలో పర్యటన చేయడం జరిగింది. ఉదయం మర్రిపేట బంగ్లా T S P S school model school visit చేయడం జరిగింది. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఒక నలభై ఐదు ఫ్యాన్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కాంపల్లి స్కూల్, సిరోల్ మండల్ కాంపల్లి స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఇంతకుముందు ప్రామిస్ చేసినట్టు వాళ్ళకి వన్ ఇయర్ టర్మ్లో త్రీ ల్యాక్స్ రూపీస్ ఇస్తాము అని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది. ఆ భాగంలో ఇవాళ త్రీ ల్యాక్స్ రూపీస్ లో సగభాగం అంటే అరౌండ్ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు రిలీజ్ చేసి ఉన్నాము వాళ్ళ వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా. ఇంకొక టూ పాయింట్ ఫైవ్ ఇంకొక ఈ ఇంకొక సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్లో అవి కూడా వాళ్ళకి స్టెప్ వైజ్గా వాళ్ళు ఏ అయితే వర్క్ వాళ్ళకి అవసరం అనుకుంటున్నారో ఆ వర్క్ మేము వాళ్ళకి ఇస్తాము. దాని తర్వాత ఇందాకే దైవకృప అనాథాశ్రమంకి కూడా విజిట్ చేయడం జరిగింది. వాళ్ళు చేస్తున్న సేవ నిజంగా చాలా అభినందనీయం. ఇంతటి సేవ చేసే వాళ్ళకి ప్రభుత్వం పూర్తిగా అండదండలు ఇవ్వాలా? మరి ఎందుకు ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉందో నాకు తెలియదు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఖచ్చితంగా వాళ్ళకి ఆ సేవ చేయడం అందరికీ కూడా కష్టం. డబ్బు అందరి దగ్గర ఉంటుంది, కానీ సేవ చేయాలన్నది చాలా కష్టం. అటువంటి సేవ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా సుమారు ఒక సంవత్సర కాలంకి సరిపడే బియ్యం, రైస్ ఎంత కావాలో వాళ్ళకి ఇమ్మీడియట్గా నేను ఇవ్వడం జరిగింది. దాని తర్వాత third and fourth most thing, ఇవాళ మహబూబాబాద్ పట్టణంలో నేను రావడం జరిగింది. Survey number one zero seven L H P S ఆధ్వర్యంలో సుమారు వాళ్ళు వన్ జీరో సెవెన్ సర్వే నెంబర్లో సుమారు వాళ్ళు ఒక నెల రెండు నెలల నుంచి పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమిని ప్రైవేట్ పరులు దీన్ని కబ్జా చేసుకొని కబ్జా చేసుకుని అటు కేవలం కబ్జా చేసుకొని నివాసమే కాకుండా కమర్షియల్ బిజినెస్గా దాన్ని కన్వర్ట్ చేసుకొని కమర్షియలైజ్గా చేస్తూ ఉన్నారు. మరి ఇంతటి భూమి నిజంగా ప్రభుత్వ భూమా కాదా అని తేల్చాల్సిన అవసరం ఇటువంటి రెవెన్యూ అధికారులకు ఉన్నదా లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇటువంటి రెవెన్యూ అధికారులు ఇంకా కూడా మీరు ప్రభుత్వాలకి కానివ్వండి, ఇక్కడ ఉన్న ఇటువంటి కబ్జాదారులకు కానివ్వండి, మీరు తొత్తుబలుకుతూ ఉంటే మీ వ్యవస్థపై ప్రభుత్వానికి కానివ్వండి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉన్నది. కావున దీనిపై సమగ్ర విచారణ చేసి ఒకవేళ విచారణలో వీళ్ళది కానీ ప్రభుత్వ భూమి అని తేలితే తక్షణమే ఇంతవరకు ఎన్ని సంవత్సరాలు అయితే వీళ్ళు వాడుకున్నారో కంపెన్సేటరీ మెజర్స్ కింద పూర్తిగా ప్రభుత్వానికి వెనక్కిచ్చేటట్టు, ఒకవేళ ప్రభుత్వం భూమి కాదు అని తెలిస్తే ఎవరైతే వీళ్ళకి పోరాటాలు చేస్తున్నారో వాళ్ళ కేసు ఆఫ్ డిఫమేషన్ వేసి వాళ్ళని శిక్షించండి. అది వదిలేసి మీరు ఇది చేస్తూ ఉన్నారు అది చేస్తూ ఉన్నారు అని ప్రశ్నించడం చాలా నేరపూరితంగా కనబడుతూ ఉంది. ఇందులో కేవలం వీలే కాకుండా రెవెన్యూ అధికారుల హస్తం కూడా ఉన్నట్టు కనబడుతూ ఉంది. ఇంతటో మీరు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా హైకోర్టులోకి పోయి రిట్ పిటిషన్ తీసుకొచ్చి ప్రభుత్వాన్ని యంత్రాంగాన్ని కూడా రెస్పాండెంట్గా వేసి మేము ముందుకు పోయే కార్యాచరణ ఖచ్చితంగా చేస్తాం.
ఇది మేమేం అడుగుతా ఉన్నాము, ఏదో వీళ్ళకి రాసి ఇవ్వండి వాళ్ళకి రాసి ఇవ్వండి అని అడుగుతూ ఉండాలి. ఒకవేళ అయితే ప్రభుత్వ భూమి ఉంటే ప్రభుత్వ భూమి అని డిక్లేర్ చేయండి. ఒకవేళ కాకుండా ప్రైవేట్ భూమి ఉంటే ఇలాంటి వాళ్ళని ఎందుకు ఎల్హెచ్పిఎస్ సంఘ భీమా నాయక్ కానివ్వండి, విష్ణు కానివ్వండి, వీరు ఎవరైతే పోరాటాలు చేస్తున్నారో వాళ్ళపైన కేసు ఆఫ్ డిఫమేషన్ పెట్టండి. ఎవరైనా వద్దంటా ఉన్నారా? కేవలం న్యాయానికి మాత్రమే ఉండి నీ ప్రజల ప్రభుత్వంగా పనిచేయండి. ప్రజా ప్రభుత్వాలు ప్రభుత్వాలు మారినా కూడా వ్యక్తులు మారకపోతే కష్టం. కాబట్టి ఈ విషయం చాలా సీరియస్గా చెప్తా ఉన్నాం మేము. ఇంతటితో మీరు ప్రభుత్వం ఇప్పుడు కూడా మేల్కొనకపోయినట్లయితే ఖచ్చితంగా నెక్స్ట్ సోమవారం కల్లా రిట్ పిటిషన్ వేసి నేను స్వయంగా హైకోర్టు రిట్ పిటిషన్ మీద సాయం చేస్తా తప్పుగాను ఉంటే. అదే వీలు కానీ తప్పు చేస్తే ఖచ్చితంగా వీళ్ళపైన నేనే కేసు పెడతా, అది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం అందరూ కూడా మేల్కొని దయచేసి నిజ నిజాలు తేల్చి ఎవరైనా గరీబోళ్ళు ఉంటే వాళ్ళకి సేవ చేయండి, లేదా అమీరోళ్ళు ఉంటే వాళ్ళకే సేవ చేస్తా అంటే అదైనా చెప్పండి, మేము అమీరోళ్ళ ప్రభుత్వమే, మేము గరీబోళ్ళ ప్రభుత్వం కాదు అని. Thank you.